Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara present social మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ప్రతిరోజు కూడా ఏదో ఒక పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. నిన్న తనకు సంబంధించిన చాలా చాలా బ్యూటిఫుల్ పిక్స్ అనేవి మొత్తం కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి వీడియోకి సంబంధించిన పిక్స్ చూస్తూనే ఉన్నాం. ఈరోజు తన సోషల్ మీడియాలో పెట్టిన ఒక వీడియో ఏంటి అంటే అంటే అది ఒక మోటివేషనల్ వీడియో అనుకోవచ్చు, లేదంటే మన గురించి మనం తెలుసుకోవాల్సిన ఒక మంచి వీడియో. చాలామంది మన లైఫ్లోకి వస్తారు, చాలా పెద్ద పెద్ద ప్రామిసులు చేస్తారు, మనతోనే ఎప్పుడూ ఉంటామని చెప్తూ ఉంటారు. కానీ కొన్ని రోజులు గడిచేసరికి రియాలిటీ అనేది బయటపడుతుంది. చెప్పిన దానికి చేసే పనులకి చాలా తేడా ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మకూడదు అనే ఒక మంచి మెసేజ్ ఇస్తున్నటువంటి ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. సో ఆ వీడియోకి సంబంధించిన పోస్ట్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. మేడం మనకి ఎప్పటికప్పుడు మెసేజెస్తో మన లైఫ్ని కూడా అలా ఇలా టర్న్ అవ్వకుండా మంచి మెసేజెస్తో తను మన కూడా మనల్ని కూడా మోటివేట్ చేస్తూ ఉన్నారు అనిపిస్తుంది నాకైతే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.